సర్వ సర్వపహరం పుణ్యం సర్వ జ్ఞానమయం శివం సర్వ సిద్ధి ప్రదం దేవి సర్వ సర్వౌభాగ్యవర్దనం వాగర్థపి సంవత్సరం వాగర్థప్రతిపత్తే జగత్ పితరం వందే పరమేశ్వరం ఓం శ్రీ శ్రీకలినాథేష్రాయ నమ శ్రీమాత్రే నమ గురుభ్యో నమ హరి ఓం శ్రీ చక్రసిద్ధి శ్రీచక్రసిద్ధి జ్ఞానదీపిట్యూబ్ చానల్కి స్వాగతం శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసములో గ్రహస్థితిగతులు ఇలా ఉంటాయి మొదటగా శుక్రుడు జూలై ఆరున మిథున రాశి నుండి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు అలాగే కుజగ్రహము జూలై పన్నెండవ తారీఖు నుండి మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఇక్కడ కుజగ్రహము గురువుతో కలిసి గురుమంగళ యోగాన్ని సృష్టిస్తున్నాడు రవి గ్రహము జూలై పదహారవ తారీఖు నుండి కర్కాటక రాశి నుంచి సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే బుధ గ్రహము పంతొమ్మిదవ తారీఖు జూలై పంతొమ్మిదవ తారీఖు నుండి కర్కాటక రాశి నుండి సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే శని గ్రహము కుంభరాశిలో స్థితంగా ఉంటాడు రాహు పన్నెండవ స్థానంలో అంటే మీన రాశిలో ఉంటాడు కేతు వచ్చేసి రాశిలో ఉంటాడు ఈ విధమైన గ్రహస్థితులు ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయని మనం తెలుసుకుందాం శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో వృషభ రాశి ఫలితాలు వృషభ రాశిలో వచ్చే నక్షత్రాలు కృతికా నక్షత్రము రెండవ పాదము మూడవ పాదము మరి నాలుగవ పాదము రోహిణి నక్షత్రము నాలుగు పాదాలు అలాగే మృగశిర నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిపి వృషభ రాశిలోకి వస్తారు ఈ వృషభ రాశి ఫలితాలు శ్రీ కురోది నామ సంవత్సరం జూలై మాసంలో ఈ విధముగా ఉంటుంది వృషభ రాశి వారికి జూలై నెల అనుకూలంగా ఉండడం మరియు వారు చేసే వృత్తి వ్యాపారంలో అధికమైన విజయం సాధిస్తారు ఆర్థిక ఇబ్బందులు ఎదురు ఎదుర్కోవలసి రావచ్చు పని ప్రదేశంలో కష్టపడి పని చేయవలసి ఉంటుంది ఉద్యోగంలో మంచి ఫలితాలు వస్తాయి ఈ నెలలో డబ్బు మంచిగా సంపాదించడం మంచి మంచి అవకాశాలు మీరు పొందడం ప్రత్యర్థుల నుంచి పోటీ ఉన్న విజయం మీరు సాధిస్తారని తెలుపుతున్నది ఈ ఒక ఋషభ రాశి వారికి వ్యాపారంలో మంచి లాభాలు పొందవచ్చు వైవాహిక జీవితంలో సమస్యలు కొన్ని ఎదురు కావచ్చు గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయనేసి వృషభ రాశి ఫలితాలు చెప్తున్నవి వృషభ రాశి వారికి అందులో విద్యార్థులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి విద్యార్థులకి కొన్ని సమస్యలు ఎదురు కావచ్చు మరియు ఉద్యోగస్తులకు సహా అనుకూలమైన వాతావరణం ఉండదు కొన్ని సమస్యలు వీరికి అపమానములు కొన్ని టెన్షన్సు ఉద్యోగస్తులకి రావచ్చని ఈ రాశి ఫలితాలు చెప్తున్నవి వ్యాపారము చేసేవారికి సాధారణముగా ఉంటుంది వ్యాపారములో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది వృషభ రాశి వారికి మరియు ఆరోగ్య విషయంలో చూస్తే ఆరోగ్యంలో అనుకూలంగా ఉంటుంది చైతన్యము మంచి ఆరోగ్యము వీరికి లభిస్తుందని ఈ ఒక రాశి ఫలితాలు చెప్తున్నవి అలాగే వాహన యోగం ప్రకారంగా చూస్తే నూతన వాహన ఖరీదు చేసుకోవచ్చని కూడా వృషభ రాశి వారి ఫలితాలు చెప్తున్నవి అలాగే కుటుంబంలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణము ఉంటుందని తెలుపుతున్నది వ్యవసాయదారులకు సహా ఈ ఒక వృషభ రాశి వారికి అనుకూలమైన సమయము వ్యవసాయంలో మంచి యోగము ఉంటుందని చెప్తున్నది వృషభ రాశి వారికి అనుకూలమైన రంగు పచ్చ రంగు వారు ధరించే బట్టలు కొన్ని వస్తువులు ఈ రూపంలో ఉంటే వారు చేసే ప్రయత్నాలు కానీ పనులు కానీ అనుకూలమైన ఫలితాలు వస్తుందని చెప్తున్నది అలాగే ఈ ఒక వృషభ రాశి వారు లక్ష్మీదేవి మంత్రాన్ని పఠించడం చాలా మంచిది ఈ నెలలో వారికి శుభ పరిణామము ఉండాలి శుభ ఫలితాలు పొందాలంటే లక్ష్మీదేవి మంత్రాన్ని నిత్యం పఠించడము చాలా మంచి యోగం ఉంటుందని తెలుపుతున్నది गुरुभ्यो नमः